Hi everyone, welcome to our channel. Hi చూడండి ఫ్రెండ్స్, నేను మన ఛానల్లో ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకున్నానండి. రైస్ ముందుగానే కడిగి పెట్టుకోవాలి. తర్వాత చికెన్ కూడా శుభ్రంగా కడుక్కొని అందులోకి చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసి కలిపి నిమ్మకాయ పిండుకోవాలి. ఈ చికెన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది చాలా ఈజీ అండి. బిర్యానీ వండడం రాని వాళ్ళకి కూడా సింపుల్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చికెన్ పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒకటిన్నర కేజీ ఉడికే పెద్ద పాత్ర తీసుకొని అందులో తగినంత నూనె పోసుకోవాలి. నెయ్యి పోసుకోవాలి, నెయ్యి పొయ్యాలి. మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా పర్వాలేదు, పోసుకోండి. మసాలా దినుసులు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి బాగా ఉడకనియ్యాలి. అవి బాగా బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఉప్పు వేసి ఉడికించుకోండి, తొందరగా ఉల్లిపాయలు ఉడుకుతాయి. మూత పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఉడుకుతున్నాయి. కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి టమాటాలు వేయాలి. బాగా కలుపుతూ ఉడికించాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత అందులోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసేయాలి. బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు చూసి మీకు తగినంత వేసుకోండి. ఆల్రెడీ చికెన్లో కలిపి ఉంటాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఈ విధంగా టమాటాలు ఉడికిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ కలుపుకోవాలి. అందులోకి అందులో వేసి ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనం బియ్యం వేయాలి. బియ్యం వేసి మనం బియ్యాన్ని ఏ కప్పుతో కొలుచుకుంటామో ఆ కప్పుతో ఒకటిన్నర కప్పు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ నీళ్లు ఉంటాయి కాబట్టి. తర్వాత టేస్టింగ్ సాల్ట్ వేయండి.
కలిపి ఉప్పు తగినంత వేసుకోండి, మీ రుచికి సరిపడా. మూత పెట్టి అన్నం ఉడికే కొద్దీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. అంతేనండి, వేడివేడిగా సింపుల్గా బిర్యానీ రెడీ. తప్పకుండా ట్రై చేసి కామెంట్ పెట్టండి.